ఈరోజు మీ మీకు ముందుకు కొత్త ప్రోడక్ట్ పట్టుకొచ్చానండి. ఇది మినీ ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ కాటా. ఇది ఎందుకంటే నేను ఎక్కువగా భోజనం చేసినా ఏమవుతుందంటే హెవీ వెయిట్ పెరిగిపోతాను, అలాగే లావ్ అయిపోతాను. దానివల్ల చాలాసార్లు ఆలోచించాను, ఎలాగరా బాబు కొంత తిండి కంట్రోల్ ఉంటే బాగుంటుంది కదా అని. అందులో ఒక ఒక ఇంటర్వ్యూలోనే నేను రజనీకాంత్ గారు చెప్తుంటే విన్నాను, ఏమనంటే ఆయన వెయిట్ పరంగా తింటారని. సరేలే అయితే మనం కూడా ట్రై చేద్దాం, అందులో పోయేదేముంది కదా అని చెప్పేసేసి అప్పుడు ఫ్లిప్కార్ట్లో నేను కాటా కోసం వెతుకుతుంటే ఇది అంతలోగా అప్పుడు మనకి ఇది ఇది కనిపించిందండి. ఇది ఇది మినీ ఎలక్ట్రికల్ కాటా. ఇది ఇది ఒక గ్రాము నుంచి పది కేజీల వరకు చెప్తుందండి. ఈ కాటాతో పాటు మనకు ఒక అడాప్టర్ ఇచ్చాడు, ఛార్జింగ్ అడాప్టర్. అడాప్టర్ ద్వారా కూడా మనం వర్క్ చేసుకోవచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే బ్యాటరీలు, ఇంకా చూడండి గడియారం బ్యాటరీ కూడా వేసుకోవచ్చు దీంట్లోనే. గడియారం బ్యాటరీలు గడియారం బ్యాటరీ కూడా వేసుకొని వాడుకోవచ్చు. అప్పటికాంచి నేను ఏం చేస్తున్నానంటే వెయిట్ పరంగానే తింటున్నాను. ఉదయం టిఫిన్ చేసిన వెయిటే, ఒకవేళ మధ్యలో భోజనం చేసినా సాయంకాలం భోజనం చేసినా వెయిట్ పరంగా చేస్తున్నాను. ఎప్పుడైతే వెయిట్ పరంగా చేస్తున్నానో నేనైతే లావు అవడం తగ్గి ఒక సమానంగా ఉండడం బట్టాను. చూస్తాకే అంటే మరీ లావు అయినా బాగాం, అలాగైనా సన్నమైనా బాగాం, సమానంగా ఉంటాను నేను అని అని నేను అనుకుంటున్నాను. మరి ఏంటన్నది మీరు కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది. ఇంతేనండి. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇది ఇది మనకి ఒక గ్రాము నుంచి పది కేజీల వరకు చెప్తుంది ఇది కాటా. ఇది మనకి ఫ్లిప్కార్ట్లో ఆఫర్లో తీసుకున్నాను. ఇది మనకి అప్పుడు మూడు వందల పదహారు రూపాయలు పడింది ఇది. తర్వాత ఇప్పుడు ఇంకా రేట్లు తగ్గినాయి. మీకు మీకు కావాలనుకుంటే లింక్ అండ్ కామెంట్ చేయండి, నేను లింక్ పెడతాను. ఇది మీకు యూజ్ అవుతుంది. ఇది నేను వెయిట్ పరంగా తింటున్నాను కాబట్టి వెయిట్ పరంగా నేను ఉంటున్నాను. నా వెయిట్ కూడా ఎక్కువ అవుతలేదు, తక్కువ అవుతలేదు. నేను ఆల్రెడీ ఒక ఏడెనిమిది సంవత్సరాలు పెట్టి సెవెంటీ ఫైవ్ కేజీసే ఉన్నాను నేను. తగ్గుతాను తప్ప ఇప్పుడు పెరగను నేను. మీరు అలా ఉండాలంటే కాటా పరంగా భోజనం చేయండి. ఒక అప్పుడు మీకు లిమిట్ ఉంటుంది. అంటే మామూలుగా తినేస్తే మనం ఎంత తింటున్నాం ఎంత తింటలేదు తెలియదు కదా మనకి. కావా అందుకని కాటా తీసుకున్నానండి. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి, అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.